హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాము. పిల్లల కోసం ఈవినింగ్ అయితే స్నాక్స్ చేసామండి. యాక్చువల్గా నాకు వాయిస్ బాగాలేదనమాట, బాగా దగ్గొస్తుంది, జలుబు కూడా చేసేసింది. అందుకే ప్రతి ఛానల్లో మన ఛానల్ ఇదే చెప్తున్నాను, ఎందుకంటే ముందే వాయిస్ని భయపడతారనేసి. ఈ వీడియో చేసి కూడా టూ డేస్ అవుతుంది. ఇంకా నిన్న ఇవాళ ఎక్కువ దగ్గు రావడం వల్ల వాయిస్ కొంచెం ఇవ్వలేకపోతున్నాను. ఇస్తుంటే కూడా కొంచెం ఆయాసంలాగా అనిపిస్తుంది అనమాట. అంటే మాట్లాడలేకపోతున్నాను, మాట్లాడిన నవ్వినా బాగా దగ్గొస్తుంది అనేసి. ఇంకా వీడియోస్ అయితే నిన్న ఇవాళ కొంచెం మ్యాక్సిమం వాయిస్ తక్కువగా ఉండేవి, డైరెక్ట్ ఇంకా మా వారు ఉన్నవి వాయిస్తోనే చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసి పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ చేయమంటే మొన్న నేను యాక్చువల్గా బ్రెడ్ ఆమ్లెట్ చేద్దామనేసి చాలా రోజులు అయిందనేసి దీవెన అడిగింది. మళ్ళీ తర్వాత వాళ్ళు ఏదో వీడియో చూసి నాకు చూపించారనమాట, నాకు ఇది కావాలని. ఎలా అంటే కొంచెం బ్రెడ్ పిజ్జా టైప్లో ఉంటుంది. నేను బ్రెడ్ ఆమ్లెట్ చేద్దామని అన్ని రెడీ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇవి చెప్తే మళ్ళీ ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలు తీసుకొచ్చేసి కట్ చేస్తున్నాను. ఇంకా కూరగాయలు కూడా ఉంటుంది కదా, వాళ్ళు చెప్పినట్టు కొంచెం హెల్దీ కూడా కదా అనేసి ఇలా చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ క్యాప్సికమ్ తీసుకున్నాను ఒకటి, ఒక టమాటో తీసుకున్నాను, మీడియం సైజ్ ఒకటి ఆనియన్ తీసుకున్నాను, ఒక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవన్నీ వీలైనంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. శాండ్విచ్ అయితే కొంచెం పెద్ద పీసెస్ కట్ చేసుకోవచ్చు స్లైసుల్లాగా. ఇది పిజ్జా లాగా అన్నారు కాబట్టి కొంచెం అక్కడక్కడ బ్రెడ్ పైన వేస్తే బాగుంటుంది కదా అనేసి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఓన్లీ ఫైవే తీసుకున్నాను అనమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యాప్సికము, టమాటో తీసుకున్నాను. చీజ్ కూడా వేసుకున్నాం దీంట్లో, అంటే స్లైసెస్ ఉంటాయి కదా మనకి చీజ్ అవే. అలాగే బ్రెడ్ ఫస్ట్ అయితే ఆయిల్లో కానీ నెయ్యిలో కానీ మన ఇష్టం, బటర్లో కానీ ఎలాగైనా బ్రెడ్ని ఫ్రై చేసి పెట్టుకోవచ్చు. వాళ్ళు ఏదో వీడియో చూపించారు, అంటే నాకు ఓన్గా నేను బ్రెడ్ ఆమ్లెట్ చేద్దాం అనుకుని ఇవన్నీ రెడీ చేశాను అనమాట. ఫస్ట్ ఎగ్స్ అంతా అదంతా బీట్ చేసుకోవడం, ఇంకా దాన్నే నేను వీళ్ళకి నచ్చినట్టుగా చీజ్ అది వేసేసి అదే పిజ్జా అని ఇచ్చేసాను. టేస్ట్ మాత్రం ఫైనల్గా చాలా బాగా వచ్చింది. ఒకటి తింటేనే కడుపు నిండిపోయింది అనమాట. దీంట్లో వచ్చేసి రెండు ఎగ్స్ బీట్ చేసుకొని కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. కావాలంటే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ సాల్ట్ వేసాను. దీవెన ఎక్కువ అంత కారంగా తినడు, అందులో మిర్చి కూడా వేస్తున్నాం కదా, మరీ ఎక్కువ అయిపోతే ఇంకా ఎవరు తినకుండా వేస్ట్ అయిపోతుంది అనేసి చేస్తున్నాను. నేను ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసి బ్రెడ్ అయితే పెట్టేసాను అనమాట దానిపైన. బ్రెడ్ ఆమ్లెట్ని చాలా రకాలుగా చేసుకోవచ్చు. Green colour, red colour pieces cut చేసి మనకి చాలామంది ఇట్లా ముక్కలు ముక్కలుగా చేసి కూడా చేస్తున్నారు. ఇదైతే మా వాళ్ళ ప్లాన్ అనమాట. కొంచెం సపరేట్గా ఉంచాలంట దీన్ని, బటర్లో ఫ్రై చేసి లేదంటే నెయ్యిలో ఫ్రై చేసి దానిపైన ఎగ్ వేసేసుకొని, ఏదైనా కొంచెం బ్రెడ్ అంటే కొంచెం అన్హెల్దీనే కానీ ఎగ్ వెజిటేబుల్స్ కాబట్టి ఇంకా నేను కూడా ఏమనలేదు. యాక్చువల్గా నేను బ్రెడ్ ఆమ్లెట్ చేస్తే ఫస్ట్ అట్టులాగా వేసేసి దానిపైన బ్రెడ్ ముందే ఫ్రై చేసి పెట్టుకుంటాను. ఆమ్లెట్ లాగా వేసేసుకొని దానిపైన బ్రెడ్ పెట్టేసి రెండు వైపులా ఒక one one two two minutes అయితే అలా ఫ్రై చేసుకొని ఫోల్డ్ చేసేస్తాము. టమాటో కెచప్తో తింటాము. వీళ్ళు మాత్రం దీనిపైన కూరగాయలు, ఎగ్గు, బ్రెడ్, చీజు ఇవన్నీ వేయమని చెప్పారనమాట.
ఇప్పుడు దీన్ని ఉల్టా వేసేసుకోవాలి. ఈ కూరగాయలన్నీ పచ్చిదానిపైన వేయాలి యాక్చువల్గా. ఆడు చూపిస్తూ ఉన్నాడు మా దీవెను ఇలా ఇలా అని చూపించేసి ఇంక వెళ్ళిపోయాడు అనమాట. ఒకటి చేసి ఇచ్చేసిన తర్వాత ఇంక వాళ్ళు తినేశారు. రెండు వైపులా కొంచెం ఫ్రై అయిన తర్వాత వెజిటేబుల్స్ మరి పచ్చిగా ఉంటే తినలేరు కదా, రెండు వైపులా ఇలా చేసేసుకొని ఒక స్లైస్ చీజ్ తీసుకొని దానిపైన పెట్టేశాను. ఇంకా దాన్ని ఏమైనా ఉల్టా వేయాల్సిన అవసరం లేదు. ఉల్టా వేస్తే ప్యాన్ హీట్కి ఇది మాడిపోతుంది చీజ్ కాబట్టి ఓన్లీ స్టీమ్ చేసేసుకోవడం ఇట్లా. అది మెల్ట్ అయిపోయింది మొత్తం. దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకొని దీవెనైతే తినేసాడు. ఇంకా ఎక్స్ట్రా ఉన్న ప్యాన్లో ఉన్నవన్నీ తీసేసుకొని ఒక పక్కకి మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా బ్రెడ్ నెయ్యిలో ఫ్రై చేసేసుకొని సేమ్ వెజిటేబుల్స్ వేసేసుకొని చీజ్ పెట్టేసుకొని చేయడమే. టేస్ట్ మాత్రం బాగా నచ్చింది. అంటే నేను కూడా తిన్నా, అంటే నేను ఎగ్గు అవి లేకుండా ఇదేంటంటే ఒక రెండు ఎగ్స్తోనే త్రీ మెంబర్స్కి వచ్చాయి. ఒక్క కోడిగుడ్డుతోనైతే మనకి ఈజీగా ఇద్దరు తినేసేయచ్చు. అంత సింపుల్గా ఉందన్నమాట రెసిపీ. కాకపోతే మనకు నచ్చిన డబల్ ఎగ్ ఆమ్లెట్ లాగా, బ్రెడ్ ఆమ్లెట్ లాగా అలా చేసేసుకోవచ్చు. కానీ బ్రెడ్ పైన వేసేసరికి మొత్తం అదే పీల్ చేసుకుందనమాట. ఒక కోడిగుడ్డుతోనైతే ఈజీగా ఇద్దరు తినేసేయచ్చు మా దీవెన చెప్పినట్టుగా చేస్తే. ఇది దీవెన కోసం అనమాట. కొంచెం వెజిటేబుల్స్ బాగానే తింటుంది తను. ఫస్ట్ ఏమో దీవెన బాబుకి ఇచ్చేసాను. దీంట్లో మిర్చి యాడ్ చేశాను కొంచెం స్పైసీగా ఉంటుందని. ఇంక ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకొని ఇంకా ప్రాసెస్ అంతా నెక్స్ట్ అంతా సేమ్. వాళ్ళు తినేది చూపిస్తాను చూడండి, వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంది ఏంటి అనేది. నాకైతే బాగా నచ్చింది టేస్ట్. ఇది కొంచెం టేస్ట్ చేశాను. ఫైనల్గా ఎగ్గు బీట్ చేసింది అయిపోయిన తర్వాత నేను ఓన్లీ పచ్చి వాటి మీద చేసేసాను. ఇది డబల్ వచ్చింది. ఒక్కొక్కసారి వీడియో రెండు రెండు సార్లు వస్తూ ఉంటుందన్నమాట యాడ్ చేసినప్పుడు. సేమ్ పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు బ్రెడ్ ఆమ్లెట్కి దీనికి. కాకపోతే దాంట్లో చీజ్ యాడ్ చేయము, దీంట్లో చీజ్ చేసాము అంతే. సింపుల్గా అయిపోయింది. స్నాక్స్ కావాలంటే ఇలా చేసి ఇవ్వచ్చు. బ్రెడ్ ఎగ్ ఉంటే సరిపోతుంది. ఇంట్లో కూరగాయలు ఎలాగో ఉంటాయి కాబట్టి మనకు నచ్చిన కూరగాయలు వేసేసుకొని ఇచ్చేయచ్చు. వాళ్ళకు డిఫరెంట్గా తిన్న వెరైటీగా తిన్న ఫీలింగ్ ఉంటుంది కదా, ఇంకా హెల్దీ కూడాను. అందుకే చేసేసి ఇచ్చాను. చీజ్ పెట్టిన తర్వాత సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేస్తే అది ఈజీగా మెల్ట్ అయిపోతుంది ఇంకా అంతే. ఆయిల్ యూజ్ చేయకుండా నెయ్యి అయితే బెటరు, మంచి స్మెల్ వస్తుంది, కొంచెం హెల్దీ కూడాను. మొత్తానికైతే అయిపోయింది. ఓవెన్ ఉంటే ఓవెన్లో అయినా పెట్టుకోవచ్చు. ఇంకా అది అయిపోయిన తర్వాత నేను ఇది రెడీ చేసుకున్నాను. కొంచెం అంటే ఇది దగ్గు రాకముందుకు అనమాట. చెప్పాను కదా టూ డేస్ అవుతుంది, వీడియో ఎడిటింగ్ చేయడం లేట్ అయిపోయింది. దీంట్లో కట్ చేసుకున్న మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ దీంట్లో పడేసాను ఇంకా నేను తినడానికి. టమాటో కచప్ వేసేసుకొని వెజిటేబుల్స్ అన్నీ ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపైన ఇంకొక బ్రెడ్ పెట్టేసి కొంచెం నెయ్యి వేసుకొని రెండు వైపులా ఫ్రై చేశాను. యాక్చువల్గా చెప్పాలంటే వాటికంటే ఇదే టేస్టీగా ఉంది. మా వాళ్ళ పిల్లలకి ఏం నచ్చలేదు కానీ నాకైతే నచ్చింది. వాళ్ళకి వాళ్ళకి చేసిందే నచ్చింది చీజ్ అది. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేసాను. ఇంకా ఎగ్స్ అయితే దీంట్లో ఏం నేను యాడ్ చేసుకోలేదు. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా ఇలా అదే ప్యాన్లో ఉన్న నెయ్యి మొత్తం తిప్పేసాను అనమాట.
అది ఫైనల్గా టేస్ట్ మాత్రం బాగుంది. ట్రై చేయండి ఎప్పుడు తినకపోతే పిల్లలకి. పెద్ద టైం ఏం పట్టదు, జస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు. చాలా ఈజీ చేసుకోవడం. వాళ్ళు వచ్చేసరికి రెడీ చేసి ఉంచిన చల్లారినా ఇంకా బాగుంటుంది. మా దీవెన బాబు దీవెనే నచ్చింది. విరాట్ కూడా తింటున్నాడు నేను తినిపిస్తుంటే. వాడికి ఎగ్గున్నది నచ్చలేదు, నేను తినేదే నచ్చింది. నా దగ్గరే వచ్చి తింటున్నాడు అనమాట. కాకపోతే అంత ముందే బిస్కెట్ తెచ్చుకొని తిన్నాడు కదా, వాడికి అంత ఆకలి వేయట్లేదు అనుకుంటా. ఎక్కువగా ఏం తినలేదు, కొంచెం కొంచెంగా తినేశాడు. అందరికీ వేసి ఇచ్చాను ఒక్కొక్కటి. మా వారు ఫైనల్గా టేస్ట్ చేస్తున్నారు లాస్ట్లో ఎలా ఉందని. సేమ్ పిజ్జాలానే ఉందని. బ్రెడ్ ఆమ్లెట్ రెగ్యులర్గా చేస్తాను కానీ ఇది కొంచెం తక్కువ.